హాయ్ యోస్, ఈ టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంది ఆర్కిటెక్ట్ అంటే. కాకంటే మనం ఇంకొక టెంపుల్కి వెళ్తున్నాము, చూడండి ఫుల్ వీడియో. ఆ టెంపుల్కి ఎలా వెళ్ళాము, ఎలాంటి రోడ్లలో వెళ్ళాము అనేది ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అసలుకి కచ్చా పచ్చ అనే మాట అయితే గుర్తుపెట్టుకోండి, ఎక్కడ వాడినానో ఎందుకు వాడినానో.
First class.
మన రైడ్లో మనం వెళ్తుంటే అన్న వాళ్ళు ఉండు ఏదో ఒకటి తాగుతూ అని చెప్పి ఇక్కడ ఆపారు. అన్న వాళ్ళకైతే thank you so much. ఇకైతే మనం వెళ్ళాల్సింది ఆ కింద ఉన్నది 27 కిలోమీటర్లు. ఇక్కడి నుంచే కౌంట్ డౌన్ అనేది స్టార్ట్. టైం అయితే చూపిస్తున్నాను, 5:30 అయింది. ఇక కంటిన్యూగా బయలుదేరడమే మనము. వితౌట్ పొల్యూషన్ ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోతామా లేదా, ఇంచుమించు ఇంకొక 10 నిమిషాలు పడుతుంది. 10 నిమిషాల తర్వాత 5:30, 5:40, 5:45 పైన స్టార్ట్ అవుతాము. 27 కిలోమీటర్లు అనేది ఏ టయానికి రీచ్ అవుతామో చూద్దాం. ఇవాళకి ఇది ఛాలెంజ్ లెక్కన రైడ్ అనేది. అన్న వాళ్ళకైతే thank you so much, thank you bye. Surya bye bye చెప్పకముందే మనం సూర్యాకే 27 కిలోమీటర్లు వెళ్ళిపోయి బాయ్ బాయ్ చెప్పాలి. రొట్టె వచ్చి 10 రూపాయలంట. ఇప్పుడు కాదు టైము, అయినా లంచ్ చేయలేదు. ఆడ ఒక బాదం మిల్క్ దాపించినారు అన్నగారు, thank you so much. వెళ్ళిపోదాం ఆ ప్లేస్కి. వాచ్ కూడా చచ్చిపోయింది, అది చూసుకొని పోయి ఇంకా ఆ ప్లేస్లోనే నేనైతే వెళ్ళిన తర్వాతే తీద్దాం అనుకున్నాను. కాకంటే ఇప్పుడు ఎందుకు తీస్తున్నానంటే రోడ్లు చూడండి, కచ్చా కచ్చా కాదు దుబారా దుబారా అట్టా ఉండదు రోడ్డు. ఆల్మోస్ట్ ఆ బోర్డు నుంచి 1 కిలోమీటర్ వరకు బాగుండింది. ఇప్పుడు ఆ పక్క అయితే రోడ్డు బాగుంది, ఓ పక్కన ఇట్ట, ఆ పక్కన అంటే ఇంకా లారీలు పోతా ఉన్నాయి, సరిపోతుంది లారీకి. మనం పోయినామంటే మళ్ళీ యువతలకే రావాల్సింది వచ్చింది. అందుకని ఈ కచ్చా కచ్చా దుబారా దుబారా రోడ్లల్లో మొత్తం ఈ ఆడ వైబ్రేషన్కి వచ్చేస్తూ ఉన్నాయి పార్టీలు అయితే. సూర్య అయితే బాయ్ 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 అంటూ ఉన్నాడు. వెళ్తూ ఉన్నాము. ఉంది ఇంకొక 17 కిలోమీటర్లు అయితే ఉంది. ఇందాక చూసుకున్నప్పుడు 18 ఉండింది. పోతున్నావు పోతున్నావు, చిన్నగా పోండ్రా స్వామి. వీళ్ళు ఒకరు హారన్ కొడతా, ఇదో లారీ వచ్చేసింది చూడు. ఇట్లా సరిపోయిందా లారీని అవతల, అందుకో యువతలకి రావాల్సింది వచ్చింది. ఎందుకులే అని యువతలే పోతే రోడ్లే అన్నాయి. తమిళనాడు బండి చెప్పిండా. అమ్మ బాబోయ్, అన్నీ పోతాని అన్నీ టైట్ చేసేయాల. రోడ్డు అన్న క్లాస్గా ఉంటే లాగిచ్చేస్తాము. ఇట్లాంటి రోడ్లో పోతున్నామని చేసాం ఈ వీడియో అయితే. సక్సెస్గా రెండో టోల్ ప్లాజా కాంటి ఇది కూడా ఎట్టకేలకి ఎత్తి పారేసినారు. ఇట్లాంటి కచ్చా పచ్చా రోడ్లు వేసి టోల్ వసూలు చేస్తే బతకనిచ్చారు, కొట్టేస్తారు నైనా స్వామి, అందుకే ఎత్తి పారేసినారు.
అయినా కానీ ఎయిర్పోర్ట్ లాంటి ప్లేస్లే టోల్ ప్లాజాలు అంటే చాలా వరకు ఎడలిపోయినవి, మూసిపారేసినారు. అంటే ఫస్ట్లో ఎప్పుడో రోడ్లు వేసినప్పుడు పెట్టినారు, మళ్ళీ అన్నీ ఆంపట్టే. ఈ కచ్చా పచ్చా రోడ్లల్లో ఇంకా ఆల్మోస్ట్ 14 కిలోమీటర్లు ఉంది. సూర్య బాయ్ బాయ్, బాయ్ బాయ్ సూర్యాదైతే. వెళ్దాం వెళ్దాం. సూర్య సూర్య సూర్య. మహానందికి వెళ్ళేటప్పుడు కూడా అంతే, సూర్య బాయ్ బాయ్ చెప్పేసినాడు. కాకంటే అది కాస్త డిస్టెన్సే, కాకంటే అక్కడ ఏ ఇండ్లు లేదు, ఏమీ లేదు, అయోమయ స్థితిలో. ఇక్కడ ఉన్నాయి డాబాలు అన్నీ ఉన్నాయి, కానీ ఎందుకో వెళ్ళిపోదాం. 27 కిలోమీటర్లు 5:30 నుంచి కొట్టేస్తాం కదా అనిపించింది. ఈ కచ్చాపచ్చా రోడ్లే డిసప్పాయింట్ చేసి పారేసినాయి. కొండల్లాంటి రోడ్లు అంటే సహజమే. బాటిల్స్లో నీళ్ళు కూడా అయిపోయినాయి. ఎవరు పాటికి వాళ్ళు చేతులు ఊపుకుంటా పోతా ఉన్నారు. కష్టంగా కాదు, వద్దు అనుకుంటే ఏ డాబా వాళ్ళనో ఎవరినో ఒకరిని అడిగి స్టాప్ అయిపోవచ్చు. వెళ్ళిపోదాం. ఇంకో 13 కిలోమీటర్లు ఉంది, వెళ్ళలేమా? ఈ ప్రదేశానికే కదా, మళ్ళీ అయితే రాము కదా. కచ్చా పచ్చా రోడ్లలో షిరిడీకి అవసరమా? అవసరమని కాదు, కొన్ని టెంపుల్స్ అనేవి నైట్ పూట కాంతుల మధ్యన వెలిగిపోతూ ఉంటాయి, అందుకనే వెళ్తూ ఉన్నాను, లేకపోతే ఏం కాదు. మధ్యలో అయితే వీరభద్ర ఆలయం అని ఒకటి వచ్చింది, చూశాను లైటింగులతో, కానీ ఆపి ఫోటో మాస్ట్రోని అక్కడ పెట్టి ఫోటో తీసేంత సిచ్యువేషన్ కాదు, లేట్ అయిపోతుంది. ఇంకో 4 కిలోమీటర్స్ అయితే ఉంది. ఉంటాయి ఇలా షాప్స్ ఉంటాయి, వెహికల్స్ పోతానే ఉన్నాయి. మరి అక్కడ స్టే అంటే ఏంటో తెలియదు, ఉంటుందో ఉండదో ఏంటో. ఇంకా వెళ్ళిపోతున్నాం అంతే. స్టే అనేది దొరుకుతుందా దొరకదా, ఎక్కడ ఆలయం కాబట్టి ఎక్కడ ఒక మండపమో ఏదో ఒకటి ఉండదా అనిపిస్తుంది నాకైతే. చూద్దాం మరి. కరెక్ట్గా ఇంకా 3.7 కిలోమీటర్స్ ఉంటుంది. మధ్యలో అయితే ఒక ఊరు ఉంది, ఇది కూడా ఊరే. మధ్యలో ఇంకొక జంక్షన్ లాంటి ఒక ఊరు. చంద్ర కూడా గుడ్ మార్నింగ్ చెప్తూ వచ్చేసినాడు. ఈ కచ్చా పచ్చా రోడ్లే డిస్టర్బెన్స్ అంటే. మాస్ట్రోకి అయితే నిజంగా రెస్ట్ ఇవ్వాల్సిందే. యాటి ఆడ పార్సల్ పార్సల్ లూజ్ అయిపోయినాయి. కచ్చా పచ్చా రోడ్లు టైటిల్ ఇదే, కచ్చా పచ్చా రోడ్లల్లో షిరిడీకి అవసరమా సాయినాథ దగ్గరికి. మొత్తానికైతే పరిసర ప్రాంతాల్లోకి వచ్చేసాము.
సాయి శ్రీరామ్ భక్తి వాసు. ఇక్కడ ఏమన్నా మనకు స్టే ఏమన్నా దొరుకుతుందేమో చూద్దాము. తర్వాత టెంపుల్ అనేది ఇంకొక కిలోమీటర్ దూరంలో ఉంది. ఇవన్నీ ఉన్నాయి బాబా టూర్ వారి ట్రావెల్, ఆంధ్ర భవనం, భోజనం, టిఫిన్. ఏందోనయ్యా, నేను వీళ్ళని అడగాల, ఏందో కథ నాకు అర్థం కాలేదు. అయోమయంలో, నేనే అయోమయంలో ఉన్నాను, కనుక్కొని చెప్తాను. అబ్బా. యా. వీడికైతే వచ్చాము. ఇది భక్తి నివాసే, కానీ అక్కడ వెళ్ళింది అయితే రూమ్స్ కాస్ట్ వైజ్, ఇక్కడైతే లాకర్స్ వైజ్ అని చెప్పారు. వెళ్ళి అక్కడ సార్ని అడుగుదాం ఏం చెప్తారు. ఇక్కడే అక్కడ అడిగితే అక్కడే టెంపుల్ దగ్గరే లాకర్స్ ఉంటాయని చెప్పి అడ్రస్ రాసిచ్చారు ఆ పోలీస్ ఆఫీసర్ సారు. ఉన్నాయి మొత్తం అన్ని రూమ్స్ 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 అనే ఉన్నాయి. అక్కడికి వెళ్ళేసి ఇంకా లాకర్ తీసుకొని సేమ్ తిరుమల టైపే ఫ్రెష్ అప్ అయిపోయి ఆ బయట ఏమన్నా పనుకోవాలి. ఇంకా 120 అని చెప్పారు డిపాజిట్, లాకర్ ఇస్తారంట. అది పరిస్థితి. నెక్స్ట్ ఇక్కడ ఉంది. ఇక్కడైతే లాకర్స్ రూము, ఐడి ప్రూఫ్స్ అన్నీ మనం ఇవ్వాలి. లోపలికి వెళ్ళి సార్కు మన కాన్సెప్ట్ వైజ్ సార్కి ఎక్స్ప్లెయిన్ చేసి అడుగుదాం సార్ వాళ్ళని, అక్కడ ఏం చెప్తారో చూద్దాం. రూమ్స్ కాదు, మ్యాస్ట్రో అయితే బయట ఉంది. ఇక్కడ ఆధార్ కార్డు సబ్మిట్ చేస్తే ఒక ఫామ్ ఇస్తారు. ఫామ్ ఫిలప్ చేసి ఇస్తే కంప్యూటర్లో ఎంటర్ చేసుకొని రూమ్ లెటర్ ఇస్తారు. ఈ రూమ్ ఎత్తుకొని పోయి ఆడిస్తే వాళ్ళు, అమ్మా, వాళ్ళు ఫిలప్ చేసుకొని రూమ్ ఇస్తారు. రూమ్ అంటే సపరేట్ రూమ్ కాదు, కంబైన్డ్ అందరికీ బెడ్ ఉంటుంది అంతే. కామన్ వాష్రూమ్స్ ఇదో అక్కడ ఆయనకైతే సబ్మిట్ చేయాలి. వెళ్దాము, ఆయనకి చెప్దాము. లోపలనే అయితే పార్క్ చేసుకోవచ్చు మన మ్యాస్ట్రోని. లాకర్ రూమ్ అయితే ఇచ్చారు, లాకర్ ఇచ్చారు. వరండాలోనే పనుకుండేది. ఇంకా మన లగేజ్ పెట్టుకొని ఉండొచ్చు లాకర్లో. అంటే రేపు మధ్యాహ్నం 11 వరకు టైం సెట్ చేశాను నేను. ఉండొచ్చు, ఒక రోజైనా ఉండొచ్చు, కానీ ఏమో చూద్దాం. మళ్ళీ టైం అయితే మార్చి ఇంకొక రోజుగా తీసుకుందాము. అట్లాంటి ఆలోచన అయితే లేదు. ఒక రోజు అయితే మాస్టర్కైనా నాకైనా కావాలి రెస్ట్గా అనేది. మాస్టర్ బయట పెట్టేసే వచ్చాను నేను. మరి ఏంటో చూద్దాం, అసలుకి మాస్టర్ ఉందో లేదో, ఎత్తుకొని పోయినారు ఏంటో చూద్దాం. మాస్టర్ని ఇక్కడే మూలబెట్టి లాక్ చేసేస్తాను.
మూడు అంతస్తులు మాస్ట్రో మోసింది ఇన్ని రోజులు ఈ లగేజ్. ఇప్పుడు నేను మోస్తున్నాను. మామూలుగా లేదు. మాస్ట్రో ఎట్ట మోస్తూ ఉందో ఏంటో తెలియదు కానీ ఈ మూడు అంతస్తులు ఎక్కాలా, రేపు మళ్ళీ మూడు అంతస్తులు దింపాలా. మూడు అంతస్తులకే ఇలా ఉంటే మాస్ట్రో ఇంత లగేజ్ ఎలా మోస్తూ ఉంటుంది రోజు. ఇక్కడేనయ్యా ఒక పరుపు ఇచ్చినారు, వేసుకోమనుకోవడమే. 138 రూము. ఆ రూములో ఈ లగేజ్ వేసేసి ఫ్రెష్ అప్ అయిపోవాలి ముందు. అమ్మ. మాస్ట్రో ఎట్ట మోసిందో ఇన్ని రోజులు ఎంత లగేజ్. ఛార్జింగ్ పాయింట్ ఉంది, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఫ్రెష్ అప్ అయిపోయి ముందు ఆడికి పోయి తినేసి రావాలి గట్టిగా. అయిపోయింది నా పని. దర్శనం అంటే రేపు పొద్దున్నే ఇంకా పనుకొని రేపు పొద్దున 11 వరకు టైం వేసాను. చూద్దాం మరి 11 అవుతుందా, లేదంటే రేపంతా ఏడైనా. రేపంతా ఏడైనా అంటే మళ్ళీ ఇంకో ఫామ్ కోసం పోవాలి. సార్ సఫాయి కొడతాడు ఈసారి, అరసడు. అదే మాస్ట్రోతో ఇక్కడ, మాస్ట్రో అయితే కింద ఉంది, మళ్ళీ చూపిస్తాను కిందికి వెళ్ళినప్పుడు. ఫ్రెష్ లగేజ్ మొత్తం అక్కడ ఉంది, నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇప్పుడు మాస్ట్రో దగ్గరికి వెళ్దాం కింద. ఇది యాడ చూసినా కానీ ఈ ఆంధ్ర వారి భోజనాలు, ఆంధ్ర వారి భోజనాలే. విజయవాడ, తెలంగాణ, గుంటూరు అనే ఉన్నాయి పేర్లు. దాన్ని చూడండి, ఏం ఆంధ్ర భోజనాలు, ఈడికొచ్చి కూడా ఆంధ్ర భోజనాలేనా? మరి ఏందో వీళ్ళే తయారైపోయినారు. తెలిసిపోతారనా లేకంటే పొయ్యి తింటారనా ఎట్టో తెలీదు. మొత్తానికైతే ఇలా తిరుగుతూ ఉన్నాము. వేసి పారేస్తారు బిల్లు పరంగా అయితే అన్నా అనే పిలుపులే, అంతకు మించి ఇంకేమీ లేవు. బిల్లు పరంగా అయితే వేసి పారేస్తారు ఆంధ్ర వాళ్ళు అని చెప్పి శాంతం నాకిచ్చేస్తారు. నాకు తెలిసిందంటే ఇప్పుడు ఏందో వేస్తుండారు, ఏడ వేసినా కానీ అయ్యే వడాపావులే, టీ షర్ట్లు అయ్యి. ఇక అంతేనండి, ఈ వీడియో అయితే అయిపోయింది, తినేసిపోతాను.
అయ్యా, ఏందయ్యా మీరు ఈ విధంగా భజన చేస్తూ ఉన్నారు? అయ్యా, చిన్న బుద్ధులయ్యా, చిన్న బుద్ధులు.
నైట్ టైం ఎక్కడైనా కానీ సిటీ అనేది కలర్ఫుల్గానే ఉంటుంది లైట్ల మధ్యన. I love Shirdi. ఈ లైటింగ్ కాస్త పెంచుదామా, పెంచితే పోతుంది. ఇదే పర్ఫెక్ట్. ఆంధ్ర టిఫిన్స్, ఆంధ్ర మీల్స్ పేర్లు పెట్టి నిజంగా తాగేస్తున్నారు, శాంతం లాగేస్తున్నారు.
దోశ గీస యాత్రికులంతా సఫాయి యాత్రికుల దగ్గరే నిజంగా డబ్బులన్నీ దోచేస్తా ఉన్నట్టే ఉన్నారు దైవం పేరు చెప్పి. ఇకైతే ఈ నైట్ బయట తిరిగేది అయిపోయింది. ఇక మట్టంగా లోపలికి వెళ్ళి సప్పుడు చేయకుండా సెట్ చేసేయాలి. కొన్ని వీడియోస్ అనేవి పేర్లు పెట్టి మోసం చేసేస్తున్నారు వీళ్ళైతే. నాకైతే ఇప్పుడు ఒక లస్సీ తాగాలని ఉంది, లస్సీ దొరుకుతుంది ఇక్కడ? పెరుగన్నం అయితే తిన్నాను, ఒక సోడా కూడా తాగినాను. లస్సీ తాగాలని ఉంది, లస్సీ దొరుకుతుందా? దొరకదు. దొరుకుతుంది 200 పెడితే. డబ్బుల్లే బడ్జెట్లు కాదమ్మా మంటి. నేను వచ్చిన గేట్ ఏదో మర్చిపోయినాను. ఇది 5 ఆడేమో పోదాం, ఆడికి పోయి సెట్ చేసేస్తాను. ఇంక ఇంతేను ఇవాళకి ఇంతే. కాసేపు ఒక 2 గంటలైనా మేలుకొని కొంత మొబైల్లో వర్క్ ఉండదు, అదంతా చూసేసి పడుకుందాము. రేపటి కథ రేపు. ఉంటాను, గుడ్ నైట్.